ఇస్రో అంతరిక్ష పరిశోధనలకు, ప్రయోగాలకు పెట్టింది పేరు. కానీ అది ప్రభుత్వ రంగంలో. అయితే కొంతకాలంగా ప్రైవేట్ రంగంలో అంతరిక్ష ప్రయోగాలకు కేరాఫ్గా నిలుస్తోంది స్కైరూట్ ఏరోస్పేస్. 2018లో ప్రారంభమైన ఆ సంస్థ ప్రైవేట్ అంతరిక్ష ప్రయోగాల్లో ముందు వరుసలో ఉంటోంది. ఇప్పటికే అంతరిక్ష ప్రయోగాలపై అనేక పరిశోధనలు చేసిన స్కైరూట్ ఏరోస్పేస్ 2022లో విక్రమ్-S అనే సబ్ ఆర్బిట్ రాకెట్ను విజయవంతంగా లాంచ్ చేసి సత్తా చాటింది. ఈ క్రమంలోనే మరో రాకెట్ ప్రయోగానికి సిద్ధమైంది. అందులో భాగంగానే విక్రమ్-1ను ఆవిష్కరించింది. ఇప్పుడు ఇదే తొలి ప్రైవేట్ రాకెట్గా గుర్తింపు పొందింది. ప్రైవేట్ అంతరిక్ష పరిశోధనల్లో మరో మైలురాయిగా నిలుస్తోంది. మరి స్కైరూట్ ఏరోస్పేస్ రూపొందించిన విక్రమ్-1 రాకెట్ ప్రత్యేకతలు ఏంటి? సామర్థ్యాలు ఎలా ఉన్నాయి? దీనికోసం ఎలాంటి పరిశోధనలు జరిగాయి? దీని లక్ష్యాలేంటి?
అంతరిక్షంలోకి ఉపగ్రహాలను తీసుకువెళ్లడంలో రాకెట్లది కీలకమైన పాత్ర. ఇప్పటివరకు దేశంలో ఇస్రో తప్పించి రాకెట్లు తయారు చేసిన సంస్థ మరొకటి లేదు. ప్రైవేటు రంగంలో అలాంటి ప్రయత్నాన్ని హైదరాబాదుకు చెందిన అంకురం స్కైరూట్ ఏవియేషన్ చేస్తోంది. 2018లో ప్రారంభమైన స్కైరూట్ ఏరోస్పేస్ అంతరిక్ష పరిశోధనలపై అనేక పరిశోధనలు చేస్తోంది. ఈ క్రమంలోనే తొలి ప్రైవేట్ రాకెట్ రూపొందించింది. విక్రమ్-1 పేరిట రూపొందిన రాకెట్ను గురువారం జరిగిన స్కైరూట్ ఇన్ఫినిటీ క్యాంపస్ ప్రారంభ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ ఆవిష్కరించారు. అంతరిక్షంలో ఇది గొప్ప మైలురాయిగా అభివర్ణించారు.
स्काईरूट का इन्फिनिटी कैंपस भारत की नई सोच, इनोवेशन और सबसे बड़ी बात यूथ पावर का प्रतिबिंब है। हमारी युवा शक्ति की इनोवेशन, रिस्क टेकिंग एबिलिटी और एंटरप्रेन्योरशिप आज नई बुलंदी छू रही है और आज ये कार्यक्रम इस बात का प्रतिबिंब है कि आने वाले समय में Bharat global satellite launch ecosystem में एक लीडर बनकर उभरेगा।
తొలి ప్రైవేట్ రాకెట్ విక్రమ్-1 ప్రత్యేకతలు తెలుసుకునే ప్రయత్నం చేస్తే దీన్ని సాంకేతిక అద్భుతమే అంటారు పరిశోధకులు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో వ్యవస్థాపకుడు డాక్టర్ విక్రమ్ సారాభాయ్కు నివాళిగా తమ ప్రయోగ వాహనాలకు విక్రమ్ అని పేరు పెట్టింది స్కైరూట్ ఏరోస్పేస్. ఇందులో భాగంగా విక్రమ్ ఎస్, విక్రమ్-1, విక్రమ్ 2, విక్రమ్ 3ల పేరిట ప్రయోగాలు చేపట్టేందుకు ప్రణాళికలు రూపొందించుకుంది. విక్రమ్-1 రాకెట్ దాదాపు 300 కిలోల పేలోడ్ను దిగువ భూకక్షలోకి ప్రవేశపెట్టగలదు. పూర్తిగా కార్బన్ ఫైబర్ కాంపోజిట్ బాడీతో రూపొందిన రాకెట్ ద్వారా బహుళ ఉపగ్రహాలను ప్రయోగించొచ్చు. ఇందులో 3D ముద్రిత ద్రవ ఇంజన్ను ఏర్పాటు చేశారు. ఒకే సమయంలో వేలాది రాకెట్లను భూకక్షలోకి తీసుకెళ్లగలదు. ఈ సామర్థ్యం రాకెట్ భారతదేశ అంతరిక్ష రంగంలో మొట్టమొదటిది. ఫలితంగా ఉపగ్రహ విస్తరణ సాంకేతికతలో భారత్ను ప్రపంచ దేశాల సరసన నిలబెడుతోంది.
I think India is on its path of space journey. It is going to be very glorious and a big contributor towards the dream of Viksit Bharat 2047. So my message to the youth is to be excited and be a part of this and actively participate in this, and not just think that it is somebody else's job. Assume the responsibility and think that this is my job. I have to take India from here to being Viksit Bharat 2047.
దీని డిజైన్ను దేశీయ సాంకేతిక పరిజ్ఞానాన్నే వినియోగించారు. ఈ రాకెట్లోని మొదటి 3 దశలు ఘన ఇంధనంతో పనిచేస్తాయి. మరో ప్రత్యేకత ఏంటంటే విక్రమ్-1 రాకెట్ను కేవలం 24 గంటల్లోనే అసెంబుల్ చేసి ప్రయోగానికి సిద్ధం చేయవచ్చని స్కైరూట్ ఏరోస్పేస్ ప్రకటించింది. దాంతోపాటు విక్రమ్ శ్రేణి కింద మరిన్ని రాకెట్లను అభివృద్ధి చేస్తున్నట్లు సంస్థ పేర్కొంది. వాటిలో క్రయోజెనిక్ ఇంజన్ను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపింది. ఇది చిన్న శాటిలైట్ మార్కెట్కు ప్రత్యేకంగా రూపొందించింది. 500 కిలోమీటర్లలో ఇన్క్లినేషన్ ఆర్బిట్కు 480 కిలోల వరకు పేలోడ్ను చేర్చగలదు. లో ఎర్త్ ఆర్బిట్, సన్ సింక్రోనస్ ఆర్బిట్లకు ఈ రాకెట్ అనుకూలం. ఒకే మిషన్లో బహుళ చిన్న శాటిలైట్లను ఆర్బిట్లోకి మోసుకెళ్లవచ్చు. ఇది భవిష్యత్ శాటిలైట్ కాన్స్టలేషన్లకు గేమ్ చేంజర్ అనుకోవచ్చు. గ్లోబల్ మార్కెట్లో 30 బిలియన్ల చిన్న శాటిలైట్ లాంచ్ మార్కెట్ను ఈ కంపెనీ లక్ష్యంగా పెట్టుకుంది. విక్రమ్-1 రాకెట్ ప్రయోగానికి సిద్ధమవుతున్న ఏరోస్పేస్ దీనికి సంబంధించిన పరీక్షలు ఒక్కొక్కటిగా చేపడుతోంది. రాకెట్కు సంబంధించిన అన్ని ముఖ్యమైన ప్రొపల్షన్ వ్యవస్థల పరీక్షలను ఇప్పటికే పూర్తి చేశారు. ఇందులో కీలకమైన స్టేజ్ 1 కార్బన్ కాంపోజిట్ ఘన ఇంధన బూస్టర్ దశ స్టాటిక్ పరీక్షను ఆగస్టు 9న శ్రీహరికోటలోని ఇస్రో కేంద్రంలో నిర్వహించారు. దీనికి కలాం 1200 అనే పేరు పెట్టారు. దాదాపు 110 సెకండ్ల పాటు సాగిన పరీక్షలో అనుకున్న ఫలితాలు సాధించినట్లు స్కైరూట్ ఏరోస్పేస్ వెల్లడించింది. దాదాపు 11 మీటర్ల పొడవున్న ఈ రాకెట్ 1200 KN peak volume థ్రస్టును సాధించింది. ఇది బోయింగ్ 737 మ్యాక్స్ ఇంజన్ కంటే 10 రెట్లు ఎక్కువ. నాటి పరీక్షలో బాలిస్టిక్ పెర్ఫార్మెన్స్, ప్రజ్వలన రేటు, మోటారు ఉష్ణ కవచ వ్యవస్థ, ఫ్లెక్స్ నాజిల్ వ్యవస్థ తదితర అంశాలను విశ్లేషించారు. విక్రమ్-1ను లాంచ్ ప్యాడ్ నుంచి 50 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఎత్తుకు కలాం 1200 తీసుకెళ్లగలదు. ఎంతో ముఖ్యమైన స్టాటిక్ పరీక్ష విజయవంతమైనందున ఇక విక్రమ్-1 ప్రయోగంపై దృష్టి సారించనున్నట్లు స్కైరూట్ ఏరోస్పేస్ వ్యవస్థాపకులు పవన్ కుమార్ చందన, నాగభరత్ వివరించారు.
Today, we are ready with Vikram-1, India's first private commercial rocket, Fully designed and built in India. And with the help of InSpace and ISRO, we plan to launch it in the next 2 months. And with Vikram 1, India will join the top 3 nations where a private company can launch a satellite into orbit.
Today, Skyroot generated over 1,000 high-tech jobs, and we will invest over 1,000 crores in the near future to emerge to become one of the very few companies worldwide to achieve rapid and on-demand launch capability. The facility you're inaugurating today, Infinity, is India's largest private rocketry, and this will allow us to build and integrate one Vikram rocket every month. And these rockets are made of advanced carbon fiber composites and 3D printed engines. We support your national goal of 50 launches a year by 2030, and we assure you Skyroot will be a key driver of that mission.
ఇదిలా ఉంటే విక్రమ్ పేరిట అంతరిక్ష ప్రయోగాలు చేపట్టిన స్కైరూట్ ఏరోస్పేస్ 2022లో విక్రమ్-S అనే సబ్ ఆర్బిట్ రాకెట్ను శ్రీహరికోట నుంచి నింగిలోకి విజయవంతంగా ప్రయోగించింది. తద్వారా భారత్లో ఆ ఘనత సాధించిన తొలి ప్రైవేటు సంస్థగా రికార్డు సృష్టించింది. అంతరిక్ష ప్రయోగాలు చేపడుతూ ప్రత్యేకత చాటుతున్న స్కైరూట్ ఏరోస్పేస్ భవిష్యత్ లక్ష్యాల ఛేదన కోసం అత్యాధునిక సౌకర్యాలతో స్కైరూట్ ఇన్ఫినిటీ క్యాంపస్ ఏర్పాటు చేసుకుంది. ఇది దేశంలోనే అతిపెద్ద ప్రైవేట్ రాకెట్ ఫ్యాక్టరీ. దీనిని సైతం ప్రధాని మోదీ వర్చువల్గా ప్రారంభించారు. 2 లక్షల చదరపు అడుగుల వర్క్ స్పేస్ను కలిగి ఉండే ఈ క్యాంపస్లో అత్యాధునిక మౌలిక సదుపాయాలు, ఇంటిగ్రేటెడ్ డిజైన్తో స్పేస్ లాంచ్ భవనం, టెస్టింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ప్రతి నెలా ఒక ఆర్బిటల్ రాకెట్ను నిర్మించగల సామర్థ్యంతో ఈ ఇన్ఫినిటీ క్యాంపస్ను రూపొందించారు. అంతరిక్ష ప్రయోగాల్లో ప్రైవేటు భాగస్వామ్యాన్ని పెంచేందుకు కృషి చేస్తోన్న స్కైరూట్ వ్యవస్థాపకులు అంతరిక్ష ప్రయోగాలను విమాన ప్రయాణం వలె అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు.